హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Realestates. Welcome to No Apps channel. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చి మనకు త్రీ బిహెచ్కే అండి, మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ అనమాట. ఇది కొత్త ఫ్లాట్ అండి, రీసెంట్గా జా దీంతో చేరారనమాట. సో ఇది మనకు టౌన్లో ఉంటుందండి ఇది ఫ్లాట్. మనకు ఇది తక్కువ రేటుకు ఇస్తున్నారండి, ఎందుకంటే వాళ్ళు అమ్మి వేరే దగ్గర స్థలం కొనాలని తక్కువ రేటుకి ఇస్తున్నారు. కానీ ఇది ఫ్లాట్ వచ్చి మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్ పడుతుంది. టోటల్ వాళ్ళ కాస్ట్ వచ్చి ఎయిటీ ల్యాక్ అయిందండి, అంటే ఎనభై లక్షలు. ఎందుకంటే ఇది ఫ్లాట్ కొన్నప్పుడు ఇంటీరియర్ చేయలేదు లోపల, అండ్ పిఓపి కూడా చేయలేదన్నమాట. వీళ్ళు ఫ్లాట్ కొన్నవారు సొంత ఖర్చులతో ఇవి చేసుకున్నారు. ఇది అంటే ఇవన్నీ రెడీ చేసుకున్నారనమాట. సో ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. ఇది కడప డిస్టిక్ టౌన్లో నియర్ బై ప్రకాష్ నగర్ దగ్గర బుద్ధ టౌన్షిప్ రోడ్లో ఉంటుంది ఫ్లాటు. కొత్తదండి ఈ flat. So sixty five lakh ఇస్తున్నారు ఇది. దీనికి కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. ఈస్ట్ ఫేస్ అంటే తూర్పు ముఖం అనమాట. ఇది దాదాపుగా సెకండ్ ఫ్లోర్ వస్తుందండి. ఆ ఏరియాలో మనకు మూడు బెడ్రూమ్లు అంటే త్రిబుల్ బెడ్రూమ్స్ త్రీ బిహెచ్కే మనకు ఆ కాస్ట్లో రావడం చాలా తక్కువ రేట్ అండి అది. సో అవకాశం వచ్చినప్పుడే దయచేసి ఎవరన్నా యూటిలిటీ చేసుకోండి, అంటే యూజ్ చేసుకోండి, కొనండి. చాలా బాగుంటుంది ఫ్లాటు, అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. స్కూల్స్ కానీ, కొత్త bus stand, railway station, collectorate, road కూడా దాదాపు థర్టీ ఫీట్ పైనే ఉందండి. ఎవ్రీథింగ్ వెంటిలేషన్ ఇదండి. మీరు చూస్తున్నారు కదా, రోడ్డు అదే అనమాట. రోడ్డు పక్క బిట్టే అనమాట. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. సో ఇది గమనించిన ఫ్రెండ్స్.
గమనించి వెంటనే ఎవరికైనా కావాలంటే దయచేసి కొనండి. ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. వీళ్ళు ఇక్కడ ఓనర్స్ వచ్చి ఆఫీసర్స్ అన్నమాట. సో ఎంప్లాయీస్, మీకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, బిల్డర్ ఏం కాదండి. సో ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటా. Thank you అండి.